హాయ్ అండి, నా పేరు Undru Babji, Y S R C P social media state సెక్రటరీని. ఈ రోజున ఉత్తరాంధ్ర జిల్లాలో అతి వెనుకబడి జిల్లా అయినటువంటి విజయనగరం జిల్లాలో భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం మీతో మాట్లాడడం నేను ముందుకు వచ్చాను. ఈ రోజున అంటే జనవరి నాలుగు భోగాపురం ఎయిర్పోర్ట్లో three point eight kilometres runway కలిగినటువంటి రన్వే మీద తొలిసారిగా ఒక విమానం ల్యాండ్ కాబోతుంది. దీని అంతటికి కారకులైనటువంటి మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, సల్యూట్ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు సల్యూట్ తెలియజేస్తున్నానంటే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ వస్తుందన్న ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో భోగాపురం ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ అప్పటి సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి అశోక్ గజపతి రాజు గారి దగ్గర నుండి ఏ అనుమతులు తీసుకురాకుండా నామకే వాస్తా అన్నట్టుగా కేవలం శంకుస్థాపన చేసి వదిలేశారు. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనం ఏదైనా శంకుస్థాపన చే చెయ్యాలంటే దానికి కావలసినటువంటి ముందస్తు అనుమతులు అన్నీ తీసుకున్న తర్వాత మాత్రమే శంకుస్థాపన చెయ్యాలని రెండు వేల ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవైలో ఈ ప్రాజెక్ట్ టేకప్ చే చేస్తూ ప్రయత్నిస్తూ పలుమార్లు ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కూర్చుని ప్రత్యేక అనుమతులు తీసుకుని రెండు వేల ఇరవై మూడు మే మూడవ తేదీన భోగాపురం ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేయడమే కాకుండా ఈ ప్రాజెక్ట్ని రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలని కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దీనికి కావలసినటువంటి భూసేకరణ ఏదైతే ఉందో భూసేకరణ చేసి రెండు వేల ఏడు వందల ఎకరాల భూసేకరణ చేసి దానికి సంప దానికి రాబట్టడం జరిగింది. ఆ భూసేకరణ సంబంధించి ఆ చుట్టూ ఉన్నటువంటి నాలుగు గ్రామాల ప్రజలకి are are and R package కింద వాళ్ళకి నిధులు ఇచ్చి దీన్ని తీసుకోవడం జరిగింది. ఆర్ఆర్ ప్యాకేజీ నిధులు ఇవ్వడం కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వడం, ఇళ్ల స్థలాలు కాకుండా వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి పది లక్షల రూపాయలు కేటాయించి ఇవ్వడం జరిగింది. ఈయన ల్యాండ్ ఎక్విజిషన్కే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది.
అంతేకాకుండా నిర్వాసితులకి వీళ్ళందరికీ కలిపి ఒక మరో నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం తరపున పదకొండు వందల కోట్ల రూపాయలు భోగాపురం ఎయిర్పోర్ట్కి ఈయన ఖర్చు పెట్టడం జరిగింది. అయితే ఈ రోజున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్ట్ నేనే కట్టాను నేనే కట్టాను చెప్పి బొజ్జలు జరుపుకుంటున్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారి హస్తం లేనే లేదు. అది కేవలం వై రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆర్ఆర్ అండ్ ప్యాకేజ్ ఇవ్వడం, అక్కడ ప్రజలు కోర్టులో కేసులు అయితే కోర్టుల కేసులను పరిష్కరించని పరిష్కరించుకుని ఒక సమగ్రంగా సామరస్యపూర్వకంగా ఈ యొక్క ప్రాజెక్టు కంకణ ప్రాజెక్టు రావడానికి, కంప్లీట్ కావడానికి ఏకైక కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఒకరు కట్టినటువంటి ప్రాజెక్టు నేనే కట్టానని చెప్పుకోవడంలో ముందుంటారు. దాంట్లో ఎగ్జాంపుల్ ఏంటంటే హైటెక్ సిటీని అప్పుడే రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్న నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన తర్వాత ఆ ప్రాజెక్టును పూర్తి చేసింది, కంప్లీట్ అయింది చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే. కానీ దాన్ని శంకుస్థాపన చేసి దానికి ఒక లక్ష్యం పెట్టుకున్నది మాత్రం అప్పుడు ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. అంతేకాదు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో శంషాబాద్ ఎయిర్పోర్ట్ రెండు వేల ఐదులో వై అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో శంకుస్థాపన చేయబడి రెండు వేల ఎనిమిదిలో ఆ ప్రాజెక్టు పూర్తయింది. ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా చంద్రబాబు నాయుడు గారి హస్తం లేదు. అదేవిధంగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి రింగ్ రోడ్డు ఏదైతే నిర్మించారో ఆ రింగ్ రోడ్డు నిర్మించడం, శంకుస్థాపన చేయడం, నిర్మించడం అన్నీ కూడా వైఎస్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో జరిగింది. దీంట్లో కూడా చంద్రబాబు నాయుడు గారికి హస్తం లేదు. అంతేకాకుండా మనకి ఉన్నటువంటి మహిళల కోసం ఉన్నటువంటి డ్వాక్రా గ్రూప్ సంస్థలు ఏమైతే ఉన్నాయో ఆ డ్వాక్రా గ్రూప్ సంస్థలు అనేవి పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో ఏర్పాటైతే ఈయన పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయిన అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా గ్రూపులను కూడా ఆ ఆలోచన కూడా నాదే అని చెప్పేసి చెప్పుకోవడం చాలా విడ్డూరంగా ఉంది. ఇలాగా ఒకరు చేసిన దాన్ని చోరీ చేయడంలో చంద్రబాబు నాయుడు ముందుంటారని తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you, thank you very much.